ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి ఈ వీడియోలో మెయిన్ టాపిక్ అండ్ ప్రధానమైనటువంటి చర్చ తెలంగాణ రాజు యువ వికాసం సంబంధించి చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ఇక దరఖాస్తు చేసుకునే వాళ్ళు నిరాశ పడుతున్నారా? మొత్తానికి బ్యాంక్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మీ సేవా కేంద్రాల ద్వారా వచ్చినటువంటి అప్లికేషన్ల అంటే అన్వేషణ కూడా పూర్తి అయిపోయింది. మొత్తానికి మనకి జూన్ 2న మొత్తానికి అర్హులందరికీ విడతల వారికి ఇస్తారా, ఒకేసారి ఇస్తారా, మొత్తానికి 5 lakhs loan ఇవ్వబోతుంది ప్రభుత్వం. అయితే ఈ రాజు యువ వికాసం స్కీమ్ గురించి ఎలా తెలుసుకోవాలి, లోన్స్ వచ్చే విధంగా మీ పేరు అర్హుల జాబితాలో ఉందా మరి లేదా, ఆ పర్టికులర్ details ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి ప్రభుత్వం రీసెంట్ బ్యాంక్ అధికారులతో కూడా సమీక్ష సమావేశం నిర్వహించింది. మొత్తానికి జూన్ 2న లిస్ట్ విడుదల చేస్తామని చెప్పేసి కేటగిరీ 1, 2, 3 ఇలా కేటగిరీ వారీగా లోన్స్ శాంక్షన్ చేస్తున్నారు. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారికి అందరికి కూడా 5 lakhs loans ఇవ్వడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉందని చెప్పేసి రాష్ట్ర అవతరణ దినోత్సవం వీళ్ళందరికీ మెమోరాండం అంటే అర్హుల కాఫీ జాబితాను కూడా అందజేస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. ఇక రాజు యువ వికాసం స్కీమ్ గురించి మిగతా పర్టికులర్ details అన్ని జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, నిజానికి ఎవరెవరు ఎలిజిబిలిటీ అయ్యారు, ఆ పర్టికులర్ details ఏంటో చాలా వెల్ అండ్ వండర్ఫుల్గా క్లియర్ కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ రాజు యువ వికాసం స్కీమ్ గురించి మీరు ఎలా అప్లై చేసుకున్నారు, ఏ కేటగిరీకి సంబంధించి మీరు అప్లై చేస్తారు, అందులో చాలా రకాల కేటగిరీస్ ఇచ్చారు, సెక్టార్స్ ఇచ్చారు, ఏ సెక్టార్కి మీరు అప్లై చేస్తారు, మీకు వచ్చేటువంటి ఇలా ప్రతి డౌట్స్ని గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక వందలాది కాదు లక్షలాది మంది తెలంగాణ ఇది అంటే యువరంగానికి అంటే మొత్తానికి యువకులందరికీ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ రాజు యువ వికాసం స్కీమ్ గురించి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని వ్యక్తం చేస్తూ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.